రామేశ్వరంలో ఉన్న pamban bridge దగ్గర అయితే మనం ఇప్పుడైతే ఉన్నాం. ఇక్కడ pamban bridge అయితే ఇంకా శ్రీరామనవమికి అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇది 5వ తారీఖు ఏప్రిల్, 6వ తారీఖు శ్రీరామనవమి రోజు అయితే ఓపెన్ చేస్తున్నారు. pamban bridge అయితే మనం ఎక్కడైతే చూడవచ్చు. అది కొత్త pamban bridge. తర్వాత ఈ పక్కన మనం చూస్తే పాతది అయితే కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను. ఇప్పుడైతే వీడియో చూద్దాం. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వంతెన మన భారతదేశంలో తమిళనాడు రాష్ట్రం రామేశ్వరం దగ్గర అయితే సముద్రం మీద నిర్మించిన ఈ వంతెన రామేశ్వరం మండపం అనే రెండు ప్రాంతాలను అయితే కలపడం అయితే జరుగుతుంది. రామేశ్వరం ఐలాండ్ నుంచి మన భారతదేశం మెయిన్ ల్యాండ్కి ఈ వంతెన ద్వారా రామేశ్వరాన్ని అనుసంధానం చేయడం అయితే జరిగింది. పాత pamban bridge పాడవడం, రామేశ్వరానికి రైలు రాకపోకలు నిలిచిపోవడం, మండపం దగ్గరే రైలు ఆగిపోవడం వల్ల రామేశ్వరాన్ని తిరిగి రైలు మార్గం ద్వారా అనుసంధానం చేయాలి అని 2022లో వంతెన నిర్మాణం ప్రారంభమైంది. ఇప్పుడు 2025 ఏప్రిల్ 6వ తారీఖున భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా వంతెనని ప్రారంభించే ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వాహనాలు వెళ్ళే వంతెన మాత్రమే ప్రస్తుతానికి రామేశ్వరం మండపం మధ్యన అనుసంధానం చేయడానికి ఉన్న ఏకైక మార్గం. ఇప్పుడు మనం చూస్తున్న pamban bridge ఓపెన్ అయితే రైలు మార్గం కూడా పునరుద్ధరించినట్టు అవుతుంది. 535 కోట్ల వ్యయంతో 2019లో అనుమతి పొంది 2022లో నిర్మాణం మొదలుపెట్టి ఇప్పుడు ఈ వంతెన నిర్మాణం పూర్తి చేసుకుని ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. నేను ఈ వీడియో ఏప్రిల్ 5వ తారీఖు 2025 అయితే రికార్డ్ చేయడం జరిగింది. ఏప్రిల్ 6వ తేదీ 2025 శ్రీరామనవమి రోజున ఈ పంబన్ బ్రిడ్జిని నరేంద్ర మోడీ గారు అయితే ఓపెన్ చేయడానికి అయితే ఇప్పుడు ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా తుప్పు పట్టే, అంటే ఎక్కువగా తుప్పు పట్టే ప్రాంతాల్లో ఈ pamban bridge కూడా ఉండడం ఒక విశేషం. రామేశ్వరంలో ఉన్న పంబన్ బ్రిడ్జిని అయితే మనం చూస్తున్నాం. కొత్త pamban bridge, పాత pamban bridge. మనం ఉన్నదైతే కార్లెల్లేది రోడ్. ఇది కొత్త pamban bridge అయితే ఏప్రిల్ 6వ తారీఖున అయితే ఓపెన్ చేస్తున్నారు, అంటే రేపు. ఎటువంటి ఇబ్బంది లేకుండా 40 సంవత్సరాల పాటు తుప్పు పట్టకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లతో ఈ వంతెన అయితే 99 పిల్లర్ల మీద సముద్రంలో నిర్మించడం అయితే జరిగింది కొత్త వంతెనని. ఈ వంతెనకి ఇంకో ప్రత్యేకత ఏంటంటే పాత వంతెన రెండుగా విడిపోయి అటు సగం ఇటు సగం గాల్లోకి లెగిస్తే, కొత్త పంబన్ వంతెన వర్టికల్గా గాల్లోకి లెగడం అయితే జరుగుతుంది. భారతదేశంలోనే మొట్టమొదటి వర్టికల్గా సముద్రం మీద లేచే వంతెనగా దీనికి ఇప్పుడు పేరు వచ్చింది. ఈ పాత pamban bridge ఏదైతే ఉందో దీనికి కంట్రోల్ అనేది అటువైపున ఇటువైపున ఉంటే లేపడానికి చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఇప్పుడు మనం దూరంగా చూస్తుంది ఇప్పుడు pamban bridge కంట్రోల్ టవరు. అక్కడ నుంచి ఈ వంతెన అయితే ఆపరేట్ చేయడం అయితే జరుగుతుంది. సగం వరకు లెగిస్తే అక్కడ నుంచి కౌంటర్ వెయిట్స్ సులువుగా వంతెన్ని పైకి లేపడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఈ బ్రిడ్జ్ కింద నుంచి పడవలు రవాణా చేయడానికి, అంటే పెద్ద పడవలు ప్రయాణించడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే pamban bridge ఉండడం వల్ల, అంటే పంబన్ బ్రిడ్జ్కి ఈ ఏర్పాటు ఉండడం వల్ల 150 కిలోమీటర్ల దూరం అనేది తగ్గుతుంది. లేదంటే రామేశ్వరం ఇవన్నీ కూడా, ధనుష్కోటి ఇవన్నీ తిరిగి రావాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది ఇక్కడ నావలు. ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే కొత్తగా నిర్మించిన pamban bridge పాత బ్రిడ్జ్ కన్నా కొంచెం హైట్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా భవిష్యత్తులో రెండవ లైన్ నిర్మించడానికి అనుకూలంగా ఇక్కడ ప్రత్యేకంగా వంతెన అయితే నిర్మించడం అయితే జరిగింది. ప్రస్తుతానికైతే ఒక లైన్ మాత్రమే pamban bridge మీద అయితే అందుబాటులో ఉంది. భవిష్యత్తులో ఇంకొక లైన్ నిర్మించడానికి కూడా అవకాశం ఉండేలాగా అయితే ఈ వంతెన అయితే ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. చాలా అంటే చాలా ప్రత్యేకతలు అయితే ఈ వంతెనకైతే ఉన్నాయని మనం చెప్పొచ్చు. పంబన్ బ్రిడ్జ్ని భారతదేశంలో ఒక ఐకానిక్ బ్రిడ్జ్ కింద కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ యాత్రాపరంగా ఉన్న ప్రత్యేకతతో పాటు ఈ పంబన్ బ్రిడ్జ్ని కూడా చూసి జనాలు ఎక్కువ ఆస్వాదించడం అయితే జరుగుతుంది. పెద్ద ఎత్తున ఇక్కడ ఫోటోలు దిగడానికి, అదేవిధంగా దీని నుంచి ప్రయాణం చేయడానికి భారతదేశం నలుమూలల నుంచి వచ్చిన యాత్రికులు ఎంతో ఆసక్తిగా అయితే ఇక్కడ వాహనాలు ఆపి ఫోటోలు, సెల్ఫీలు అయితే దిగడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ వంతెన మీద నుంచి, పంబన్ వంతెన మీద నుంచి ట్రైన్ వెళ్ళేటప్పుడు చూస్తే ఆ దృశ్యం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఉన్న పాత వంతెన, కొత్త వంతెన పక్క పక్కన మనం చూడవచ్చు. అటువైపు నుంచి ఇటువైపుకి నావలు అంటే పెద్ద పెద్ద పడవలు అయితే రావడం అయితే జరుగుతుంది. పెద్ద పెద్ద కార్గో షిప్లు కాకపోయినా ఒక మాదిరి షిప్లు అనేవి ఈ మార్గం గుండా ప్రయాణం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ మార్గం కనుక అందుబాటులో లేకపోతే ఇవతల నుంచి అవతలకి వెళ్ళడానికి రామేశ్వరం, ధనుష్కోటి ఇవన్నీ మొత్తం తిరిగి రావడానికి సుమారు 150 కిలోమీటర్ల దూరం అనేది పెరగడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఉన్న ఈ pamban bridge ఓపెనింగ్ ఎప్పుడవుతుందా అని చెప్పని ఎంతో ఆసక్తిగా అయితే మన భారతీయులు కావచ్చు, ఇంకా ఇతర విదేశీయులు కూడా సందర్శించే వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే సముద్రం మీద ప్రయాణం అనే ఈ ట్రైన్ జర్నీ ఏదైతే ఉందో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దాన్ని ఆస్వాదించడం కోసం చాలామంది ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మనం చూసేదైతే నరేంద్ర మోడీ గారు ఓపెన్ చేసే స్టేజ్ అది. అక్కడ వంతెన మీద అయితే నిర్మించడం అయితే జరుగుతుంది ఒక పక్కకి. అక్కడి నుంచి రిమోట్ ద్వారా రైల్వే కొత్త వంతెన అయితే పంబన్ బ్రిడ్జిని ప్రారంభించడం అయితే జరుగుతుంది. ఈ pamban bridge గురించి చాలా అంటే చాలా విషయాలు అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక రోడ్డు క్లోజ్ అయింది, ఒక వంతెన అక్కడ ఇబ్బంది అయింది అనుకుంటే మనం ఎంతో దూరం టౌన్లో తిరిగి వస్తాం. అలాగే ఇక్కడ కూడా ఈ వంతెన ఉండడం వల్ల 150 కిలోమీటర్లు తిరిగే దూరం అనేది తప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలోని చాలా ప్రాంతాల్లో సొరంగాలు, వంతెనలు నిర్మించడం వల్ల చాలా ప్రాంతాలకి ప్రయాణ సమయాన్ని బీజేపీ గవర్నమెంట్ తగ్గించడం అయితే జరిగింది. ఇక్కడ మనం గమనిస్తే రామేశ్వరం వైపు అనేది బ్రిడ్జి చాలా తక్కువ దూరంలో ఉంటుంది, కానీ మండపం నుంచి ఎక్కువ దూరంలో ఉంటుంది. అంటే రామేశ్వర ద్వీపానికి సమీపంగా ఈ pamban bridge ఏదైతే లిఫ్ట్ సిస్టమ్ ఉందో అది ఉంటుంది. ఇక్కడ మనకి ఒక బిల్డింగ్ అయితే కనిపిస్తుంది కదా వంతెన పక్కన, ఆ బిల్డింగే control tower, Pamban bridge control tower. గతంలో ఒక చిన్న రేకుల షెడ్ లాగా అంటే ఒక క్యాబిన్ లాంటివి అయితే ఉండేవి. ఇప్పుడైతే ఒక కంట్రోల్ టవర్ అంటే అన్ని వసతులతో వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలతో అక్కడైతే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ పంబన్ బ్రిడ్జిని మనం చూసుకుంటే ఈ రకంగా పాతదేమో ఒక రకంగా, కొత్తది చాలా అత్యున్నతంగా అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. 100 ఏళ్ళ వరకు చిన్నపాటి మెయింటెనెన్స్లు చేసుకుంటా ఈ బ్రిడ్జిని కొనసాగించవచ్చు అని చెప్పి నిపుణులు అయితే చెప్పడం జరిగింది. నేను వెళ్ళిన సమయంలో ఇక్కడ ప్రయాణం అనేది అందుబాటులో లేకపోవడం వల్ల ట్రైన్ జర్నీ అయితే చేయలేదు. కారులో వెళ్ళినా కూడా ఖచ్చితంగా అవకాశం ఉంటే ఖచ్చితంగా ట్రైన్లో అయితే ప్రయాణం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆ అనుభూతి అనేది వేరే విధంగా ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే మెయిన్ ల్యాండ్కి ఐలాండ్కి మధ్యన నిర్మించిన ఈ వంతెన ఏదైతే ఉందో అది సముద్రం మీద కొన్ని సందర్భాల్లో అలలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అందరూ కూడా ఎప్పుడు ఓపెన్ చేస్తారో చూద్దామని చెప్పి చాలా అంటే చాలా ఆసక్తిగా అయితే ఇక్కడైతే ఎదురు చూస్తూ ఉంటారు. ఈ వంతెన కొన్నిసార్లు మాత్రమే, అంటే పెద్ద పెద్ద నౌకలు వచ్చినప్పుడు మాత్రమే ఈ వంతెన అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. లండన్లో ఇటువంటి వంతెన అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ వంతెన చుట్టుపక్కలంతా కూడా నీలి రంగు సముద్ర జలాలతో అంటే చాలా అంటే చాలా చూడముచ్చటగా ఉంటుంది. అది మన ఫొటోస్లో అయితే ఇంకా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. కానీ నడుచుకు వెళ్ళాలంటే మాత్రం మండపం వైపు నుంచి అయితే చాలా దూరం అయితే వస్తుంది. రామేశ్వరం వైపు నుంచి మాత్రం దగ్గరగా వస్తుంది. ఇక్కడ 2 లైన్ల వంతెన ఇది, అంటే వెళ్ళేదే వచ్చేది ఆ రకంగా వంతెన మాత్రమే ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. అంటే కార్లు బస్సులు వెళ్ళేది. ఇక్కడ ఏమైనా మన వెహికల్ ఆపామంటే ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది కాబట్టి కొంచెం ఇబ్బంది. కానీ ఎక్కువసేపు ఆపకుండా కొంచెం ఫోటో అలాంటివి తీసుకుని అయితే మనకి వెళ్ళిపోవచ్చు. ఈ రైట్ సైడ్లో అంటే అది మనకి వంతెనకి లెఫ్ట్ సైడ్ ఉందనుకుంటే, రైట్ సైడ్ యువతల వైపు మనం చూసుకుంటే ఈ పడవలు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి రామేశ్వరం వైపున.
ఇక్కడ ఈ pamban bridge ఈ రకంగా అయితే ఉంది కదా, దీని మీద ట్రయల్ రన్ కూడా ఇప్పుడైతే వేయడం అయితే జరిగింది. అది చూసే అవకాశం రావడం చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే ట్రైన్ వెళ్ళేటప్పుడు మనం చూడలేదు కదా అని చెప్పి అనుకున్నాం. ఇప్పుడు ట్రయల్ రన్ అనేది, అంటే ఒక ట్రయల్ రన్ అనేది జరుగుతుంది ఇక్కడ మనకి వంతెన మీద. అది కూడా మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. రామేశ్వరం నుంచి మండపం, మండపం నుంచి రామేశ్వరం ఈ తక్కువ దూరంలో కూడా ఏదో గంట గంటకి అరగంటకి తిరిగే సర్వీసులు లాంటివి కనుక ఏర్పాటు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే దూరం నుంచి వచ్చే ఎక్స్ప్రెస్ ట్రైన్లు అనేవి కొద్ది రోజులు మాత్రమే వస్తాయి, కొద్ది సమయాల్లో మాత్రమే వస్తాయి. ఈ రకంగా ఈ ట్రైన్ జర్నీ, ఈ కాస్త ట్రైన్ జర్నీ అనేది అలా ఉంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇక్కడ మనకి రామేశ్వరంతో కనెక్ట్ అయ్యే ప్రాంతాన్ని అయితే మనం చూస్తున్నాం. ఎవరైనా ఈ వంతెన మీద వాకింగ్లో వెళ్ళి చూడాలనుకుంటే మాత్రం రామేశ్వరం వచ్చిన తర్వాత మాత్రమే వెళ్ళండి. మండపం వైపు నుంచి అయితే చాలా లాంగ్ అయితే 3 కిలోమీటర్ల పాటు మనం నడవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కనుక కేవలం మనం రామేశ్వరం వైపు నుంచి అయితే దగ్గర. ఇక్కడ మనం చూస్తే 99 నెంబర్ ఫిల్లర్ అయితే ఉంది. మొత్తం ఫిల్లర్లు 99 ఫిల్లర్ల మీద అయితే ఈ వంతెన నిర్మాణాన్ని అయితే నిర్మించడం అయితే జరిగింది. అద్భుతమైన ఈ రామేశ్వరం వంతెన మీకు చూపించడం, నేను చూడడం కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ వంతెన మీదకి ట్రయల్ రన్ వేసిన ట్రైన్ అయితే, అంటే ట్రైన్ అయితే మొత్తం కాదు, ఒక ట్రైన్ ఇంజిన్ అయితే వస్తుంది. అది వాళ్ళు ట్రయల్ రన్ కోసం అయితే వేయడం అయితే జరిగింది. దాన్ని కూడా మనం ఇక్కడ ఈ వీడియోలో అయితే చూద్దాం. ఎందుకంటే ఈ పాత బ్రిడ్జి మీద రాకపోకలు నిలిచిపోయినాయి, కొత్త బ్రిడ్జి మీద ఇప్పుడు రాకపోకలు అయితే మొదలైనవి. దానికోసం ఈ ట్రైన్ ఇంజిన్ అయితే ఒక వాళ్ళు టెస్టింగ్ కోసం అయితే నడపడం అయితే జరిగింది. ఇదైతే చాలా చక్కగా అద్భుతంగా సైరన్ వేసుకుంటూ అయితే వెళ్తూ ఉంటా చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది. నేనైతే చివరికి వచ్చేసిన తర్వాత ఈ ట్రైన్ అయితే రావడం అయితే జరిగింది. అంటే టెస్టింగ్ ట్రైన్ అక్కడ ఉండుంటే కనుక pamban bridge ఆ గేట్లు ఏవైతే ఓపెన్ అయితే అక్కడ ఉండుంటే కనుక చాలా బాగుండని చెప్పి మనసు కనిపించింది. కానీ దానికన్నా వేగంగా నేను పరిగెత్తలేను కాబట్టి అయితే వెళ్ళలేదు. కొంచెం జూమ్ చేసి అయితే ఆ వీడియో చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఎంతో అద్భుతమైన pamban bridge మనకు అందుబాటులో రావడానికి ఇంకొన్ని క్షణాలు మాత్రమే అందుబాటులోకి రావడానికి మిగిలి ఉండడం జరిగింది. ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతుందా, ఎప్పుడెప్పుడు ఈ వంతెన మీద ప్రయాణం చేద్దామని చెప్పని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు అయితే ఇక్కడ కింద అయితే కామెంట్ చేయండి. మీరు ఈ బ్రిడ్జ్ మీద నుంచి ప్రయాణం చేయాలనుకుంటే కనుక ఏదేమైనా కూడా మనం అందరం కూడా రోడ్ సేఫ్టీ అనేది పాటిద్దాం. సీట్ బెల్ట్ కావచ్చు, హెల్మెట్ కావచ్చు, రోడ్డుకి ఇరువైపులా ఉన్న సూచనల్ని ఫాలో అయ్యి మనం ప్రయాణం అయితే చేద్దాం. ఇది ఈ రామేశ్వరం పంబన్ బ్రిడ్జికి సంబంధించిన కొన్ని విషయాలను మీతో పంచుకునే అవకాశం అయితే నాకైతే రావడం అయితే జరిగింది. ఇప్పుడు మనకి మండపం నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ తర్వాత వచ్చే స్టేషన్ ఇది. ఈ రకంగా అయితే ఇక్కడ ఈ వంతెన అయితే ఉంది. ఏదేమైనా కూడా ఈ వంతెన దగ్గరికి వెళ్ళగానే నాకు తెలియని ఆనందానికి అయితే నేనైతే లోనవటం అయితే జరిగింది. అదే ఆనందాన్ని చాలామంది పొందుతారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఎందుకంటే ఎంత పెద్దవాళ్ళైనా కూడా చిన్నపిల్లలు అయ్యే సందర్భాలు కొన్ని అయితే ఉంటాయి. అందులో నాకు ఇదైతే చాలా అంటే చాలా ఆనందాన్ని కలిగించింది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం.